అందరికీ స్వాగతం. ఈరోజు మనం భారత రాజకీయాల్లో ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల్లో చాలా బలంగా నాటుకుపోయిన ఒక విషయం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
అదే కుటుంబ వారసత్వ రాజకీయాలు.
అవును.
అంటే మనం ఆధునిక ప్రజాస్వామ్యం అంటున్నాం, కానీ కొన్ని పార్టీల తీరు చూస్తుంటే ఏమో పాతకాలపు రాజుల కథలు గుర్తొస్తున్నాయి కదా.
నిజమేనండి. ఇదేదో ఒకటి రెండు పార్టీల సమస్య కాదు. ఇప్పుడు దాదాపు దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ ఇదే కనిపిస్తోంది.
అవును.
ఈరోజు మన చర్చకు ముఖ్య ఆధారం జర్నలిస్టు పెద్దాడ నవీన్ గారు రేపటి కోసం దినపత్రికకు రాసిన ఒక వ్యాసం. ఆయన చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారిందులో.
అవును, నేను కూడా చదివాను. ముఖ్యంగా ఆయన తమిళనాడులోని పటాలి మక్కల్ కచ్చి అంటే పీఎంకే పార్టీ గురించి చెప్పిన ఉదాహరణ, అది చాలా డ్రమాటిక్గా అనిపించింది.
ఖచ్చితంగా.
పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ ఎస్ రామదాస్ గారు సొంత కొడుకు, అది కూడా మాజీ కేంద్ర మంత్రి అన్బుమణి రామదాస్ను పార్టీ పదవి నుంచి తీసేసి ఆ స్థానంలో కూతురు శ్రీకాంతి పరశురామన్ను పెట్టడం నిజంగా అదొక రాచరికపు వారసత్వ నాటకంలా ఉంది.
అవును, పెద్దాడ నవీన్ గారు సరిగ్గా ఇదే పాయింట్ హైలైట్ చేశారు. రామదాస్ గారు ఏమన్నారంటే, ఆమె నన్ను, పార్టీని, కార్యకర్తలను చూసుకుంటుంది అని.
అంటే?
అంటే విధేయతకే పట్టం కట్టడం అన్నమాట.
సరిగ్గా అదే. కొడుకైనా సరే ధిక్కరిస్తే పక్కన పెట్టడం. అదే సమయంలో తనకు విధేయుడిగా ఉన్న జీకే మణిగారి కొడుక్కి యువజన విభాగం పదవి ఇవ్వడం. అంటే అంతా తన కంట్రోల్లోనే ఉండాలి, విధేయతే ముఖ్యం అని చెప్పకనే చెప్పారు. పెద్దాడ నవీన్ దీన్ని బాగా పట్టుకున్నారు.
సరే, మరి అసలు ఈ ప్రాంతీయ పార్టీలు ఇలా కుటుంబ కేంద్రిత వ్యవస్థలుగా ఎలా మారిపోయాయి? కరుణానిధి గారు, బాల్ థాకరే, ములాయం సింగ్ గారు, ఇప్పుడు కేసీఆర్ గారు, వీళ్ళంతా పార్టీని, కుటుంబాన్ని ఎలా ఇంతగా కలిపేశారు? దాని వెనుక ఏముంది? కాస్త వివరంగా చూద్దామా?
తప్పకుండా. చాలా ప్రాంతీయ పార్టీలు పెద్దాడ నవీన్ గారు చెప్పినట్టు వాటిని మొదలుపెట్టిన నాయకుల పర్సనల్ ఎస్టేట్స్లా మారిపోయాయి. వాళ్ల వ్యక్తిగత ప్రతిభతోనే పార్టీలు పుట్టాయి, పెరిగాయి. ఉదాహరణకు డీఎంకేనే తీసుకుంటే, కరుణానిధి గారు దాదాపు 50 ఏళ్లు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు.
అవును. 5 దశాబ్దాలు.
అవును.
ఆయన తన కొడుకు స్టాలిన్ను వారసుడుగా తీసుకురావడానికి ఎంత ప్లాన్డ్గా చేశారంటే అదొక పెద్ద ప్రక్రియ అన్నమాట.
అంటే అది కేవలం రాజకీయ శిక్షణేనా, లేక ఒక రకమైన పట్టాభిషేకానికి ఏర్పాట్లా?
ఒక రకంగా అలాగే చెప్పొచ్చు. స్టాలిన్ను ముందు పార్టీ యోజన విభాగం, తర్వాత చెన్నై మేయర్, మంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇలా మెల్లిగా పైకి తెచ్చి పార్టీ మీద, ప్రభుత్వం మీద పూర్తి పట్టు వచ్చేలా చూసుకున్నారు. చివరికి ఆయనే వారసుడని ఫిక్స్ చేసేశారు.
ఇక్కడ ప్రజాస్వామ్యం కంటే కుటుంబ నిర్ణయమే ముఖ్యమైందంటారా?
విశ్లేషకులు అలాగే భావిస్తున్నారు. పెద్దాడ నవీన్ దీన్ని రాజకీయ భూస్వామ్య వ్యవస్థ లేదా పొలిటికల్ ఫ్యూడల్ సిస్టమ్ అన్నారు. అంటే విధేయులకు పదవులు, ప్రశ్నించిన వాళ్లకు అవును.
బహిష్కరణలు.
వైగో గారిని డీఎంకే నుంచి పంపించేశారు. ఇప్పుడు పీఎంకేలో అన్బుమణిని పక్కన పెట్టారు. ఇలాంటివి చాలా ఉన్నాయి.
మరి శివసేన వ్యవస్థాపకుడు బాల్ థాకరే గారి విషయం, ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో లేకపోయినా పార్టీని నడిపారు కదా?
అవును, ఆయన స్టైలే వేరు. ఏ పదవి తీసుకోలేదు. కాని సుప్రీమోగా రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపారు. చివరికి తన కొడుకు ఉద్ధవ్కే కదా పగ్గాలిచ్చింది.
యూపీలో ములాయం సింగ్ గారు కూడా అంతేనా? మెజారిటీ వచ్చినా కొడుక్కి సీఎం సీటిచ్చారు.
అవును, 2012లో ఎస్పీకి ఫుల్ మెజారిటీ వస్తే ఆయన ముఖ్యమంత్రి అవ్వకుండా కొడుకు అఖిలేష్ను చేశారు. ఇక తెలంగాణలో కేసీఆర్ గారు తన కుటుంబ సభ్యులకిచ్చిన ప్రాధాన్యత మనకు తెలిసిందే.
అంటే ఈ పార్టీల స్ట్రక్చర్ చూస్తే అక్కడ డెమోక్రసీ కంటే కుటుంబానికి లాయల్టీ, ఆ పెద్ద నాయకుడి మాటే ఫైనల్ అనేలా ఉంది కదా. పెద్దడ నవీన్ అన్నట్టు ఇది నిజంగా ఆధునిక రాచరికమేనా?
ఆ పోలికలో పెద్దగా అతిశయోక్తి లేదనే అనిపిస్తోంది. ఆ వ్యవస్థలో లీడర్ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటేనే గుర్తింపు, పదవులు. ఏమైనా తేడా వస్తే వాళ్ల పొలిటికల్ కెరీర్ క్లోజ్.
సరే, నాయకుడు వారసుడిని ప్రకటించినంత మాత్రాన అంతా అయిపోదు కదా. అక్కడే అసలు గొడవలు మొదలవుతాయి. కుటుంబంలోనే యుద్ధాలు, పార్టీలు కూడా చీలిపోతున్నాయి.
నిజమేనండి. ఈ వారసత్వ గొడవలు కేవలం ఆ కుటుంబానికే పరిమితం కాదు. అది పార్టీ భవిష్యత్తును, కొన్నిసార్లు ఆ రాష్ట్ర రాజకీయాలనే మార్చేస్తుంది. ఇప్పుడు డీఎంకేలో స్టాలిన్ గారికి అలగిరి గారికి మధ్య జరిగిన పోరు చూడండి. అది కేవలం అన్నదమ్ముల గొడవ కాదు.
అవును, ప్రాంతీయ ఆధిపత్య పోరు కూడా గదా.
ఖచ్చితంగా. స్టాలిన్ గారికి చెన్నై బేస్ అయితే అలగిరి గారు సౌత్ తమిళనాడులో, ముఖ్యంగా మధురైలో చాలా స్ట్రాంగ్ అయ్యారు. వాళ్ల మధ్య గొడవ ఎంత దూరం వెళ్ళిందంటే
హింస కూడా జరిగిందంటున్నారు.
అవునండి, చాలా దారుణమైన సంఘటన అది. 2006లో అనుకుంటా, దినకరన్ పేపర్ వాళ్ళు, అది మారన్ సోదరులది, వాళ్ళు స్టాలిన్ వర్గం, ఒక సర్వే వేశారు. స్టాలిన్కే ఎక్కువ పాపులారిటీ, అలగిరికి తక్కువ అనే.
ఓ.
దాంతో అలగిరి సపోర్టర్స్ మధురైలో ఆ పేపర్ ఆఫీస్ మీద దాడి చేశారు. ముగ్గురు ఉద్యోగులు చనిపోయారు అందులో.
అయ్యో.
అంత తీవ్రంగా ఉండేది వైరం. చివరికి కరుణానిధి గారే పార్టీ కోసం పెద్ద కొడుకైన అళగిరిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సొచ్చింది.
మరి శివసేనలో ఉద్ధవ్, రాజ్ ఠాకరేల గొడవ సంగతేంటి? అది ఇలాంటిదేనా, లేక అక్కడ సిద్ధాంతాల పాత్ర కూడా ఉందా?
అక్కడ రెండు ఉన్నాయండి. బాల్ ఠాకరే గారి దూకుడు, ఆ వాగ్ధాటి అవన్నీ మేనల్లుడు రాజ్ ఠాకరేకే వచ్చాయని చాలామంది అనుకునేవాళ్లు.
ఆయనే న్యాచురల్ వారసుడని అనుకున్నారా?
అవును, కాని బాల్ ఠాకరే గారు కొడుకు ఉద్ధవ్ను కాస్త సౌమ్యుడాయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను చేశారు. దాంతో రాజ్ ఠాకరే అస్సలు ఒప్పుకోలేదు. బాల్ ఠాకరే అసలైన హిందుత్వ సిద్ధాంతం నాదేనంటూ బయటకొచ్చి ఎంఎన్ఎస్ పార్టీ పెట్టారు.
ఇక మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకొస్తే జగన్ గారు, షర్మిల గారి మధ్య నడుస్తున్న ఈ వైరం, దీని గురించి పెద్దాడ నవీన్ గారు ప్రత్యేకంగా రాశారు. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తోంది కదా?
అవును, ఇది చాలా అరుదైన సిచ్యువేషన్ ఇండియన్ పాలిటిక్స్లో. తండ్రి వైఎస్ఆర్ గారి తర్వాత అన్న పార్టీ పెడితే అన్న జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు పాదయాత్ర చేసి నిలబెట్టారు.
అవును, అది అందరికీ గుర్తుంది.
కాని జగన్ గారు పవర్లోకి వచ్చాక తనకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేదని ఆమె ఫీల్ అయ్యారు. ముందు తెలంగాణలో పార్టీ పెట్టారు, తర్వాత సడన్గా కాంగ్రెస్లో చేరి ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ చీఫ్గా సొంత అన్నకే పోటీగా నిలబడ్డారు.
అంటే ఆమె కేవలం రాజకీయంగానే కాదు, తండ్రి వైఎస్ఆర్ గారి రాజకీయ వారసత్వం నాది అని కూడా క్లెయిమ్ చేస్తున్నారా? అన్న అథారిటీనే ఛాలెంజ్ చేస్తున్నట్టుంది.
సరిగ్గా అదే పాయింట్. వైఎస్ఆర్ గారి ఆశయాలు, ఆ లెగసీని నిజంగా నేనే ముందుకు తీసుకెళ్తానని ఆమె అంటున్నారు. జగన్ గారి లీడర్షిప్నే క్వశ్చన్ చేస్తున్నారు. ఇది వారసత్వ పోరులో అధికారం కోసమే కాదు, ఒక రకమైన మారల్, ఐడియాలజికల్ రైట్ కోసం జరుగుతున్న ఫైట్లా కనిపిస్తోంది. పెద్దాడ నవీన్ గారు అన్నట్టు ఇది వారసత్వ రాజకీయాల్లో ఒక కొత్త టర్న్.
టీడీపీలో కూడా 1995 తర్వాత చంద్రబాబు గారికి, ఎన్టీఆర్ గారి కుటుంబానికి మధ్య నడిచే ఆ ప్రచ్ఛన్న యుద్ధం, అలాగే యూపీలో సమాజ్వాదీ పార్టీలో అఖిలేష్ గారికి, బాబాయి శివపాల్ యాదవ్కి మధ్య ఎంత గొడవ జరిగిందో చూశాం. మళ్ళీ ఇప్పుడు కలిశారనుకోండి. ఇవన్నీ చూస్తుంటే
అవునండి, ఈ ఉదాహరణలన్నీ చూస్తుంటే పెద్దాడ నవీన్ గారు చెప్పినట్టు ఈ పార్టీలు డెమోక్రాటిక్ సంస్థల కంటే పాతకాలపు రాజ్యాల్లాగే ఉన్నాయి. అధికారం కోసం కుట్రలు, కుటుంబంలోనే గొడవలు, బహిష్కరణలు, మళ్ళీ అవసరమైతే చేతులు కలపడాలు అన్నీ కామన్. ఎస్పీలో అఖిలేష్ గారు, శివపాల్ గారు పార్టీ చీలిపోయేంతవరకు వెళ్లారు. కాని ములాయం గారు పోయాక బీజేపీని ఎదుర్కోవాలని మళ్లీ కలిశారు.
ఇలా కుటుంబ గొడవలు ముదిరి పార్టీలు చీలిపోయినప్పుడు సీన్లోకి ఎలక్షన్ కమిషన్ వస్తుంది కదా. అసలు పార్టీ ఏది, గుర్తు ఎవరిది అని తేల్చడానికి. ఇది కొంచెం విచిత్రమే కదా, ఒక ప్రజాస్వామ్య సంస్థ వచ్చి ఈ వారసత్వ గొడవలకు తీర్పు చెప్పడం.
నిజంగా అదొక ఐరోనీనే. 2022లో శివసేనలో వచ్చిన చీలిక దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఉద్ధవ్ ఠాక్రే గారి మీద ఏకనాథ్ షిండే వర్గం తిరుగుబాటు చేశారు. బీజేపీ సపోర్ట్తో గవర్నమెంట్ ఫామ్ చేశారు.
తర్వాత గుర్తు కోసం గొడవ మొదలైంది.
అవును, ఇద్దరూ మేమే అసలైన శివసేన, బాల్ ఠాక్రే వారసులం మేమే, ఆ విల్లు బాణం గుర్తు మాకే కావాలని ఎలక్షన్ కమిషన్కు వెళ్లారు.
మరింత కాంప్లెక్స్ విషయంలో ఈసీఐ ఎలా డెసిషన్ తీసుకుంది? దేనాధారంగా?
ఈసీఐ వాళ్లు 1969లో కాంగ్రెస్ చీలినప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక పాత case Sadiq Ali versus ECI case జడ్జ్మెంట్ను base చేసుకున్నారు. దాని ప్రకారం పార్టీ గుర్తు, పేరు ఎవరికివ్వాలి అని తేల్చడానికి మెజారిటీ టెస్టు వాడాలి.
మెజారిటీ టెస్ట్ అంటే?
అంటే పార్టీ రాజ్యాంగం ప్రకారం ఎన్నికైన ఆర్గనైజేషనల్ బాడీలో మెజారిటీ ఎవరికుంది అనేది ఒకటి. రెండోది, ఇంకా ముఖ్యంగా పార్టీ తరఫున గెలిచిన ఎంపీలు, ఎంపీల్లో ఎక్కువ మంది ఎవరి వైపున్నారు అనే చూడటం.
కాని ఉద్ధవ్ ఠాక్రే గారు పార్టీ రాజ్యాంగం ప్రకారం నేనే ప్రెసిడెంట్ను, అంతా నా కంట్రోల్లోనే ఉంది అన్నారు కదా.
దాన్ని ఈసీఐ పట్టించుకోలేదా?
వాళ్ళు ఆ వాదన చేశారు. కానీ ఈసీఐ దాన్ని ఒప్పుకోలేదు. ఉద్ధవ గారు 2018లో అసలు ఇంటర్నల్ ఎలక్షన్స్ లేకుండా రాజ్యాంగాన్ని మార్చేసి పవర్స్ అన్ని తన దగ్గరే పెట్టుకున్నారని, ఇది పార్టీలో డెమోక్రసీకి వ్యతిరేకమని ఈసీఐ చాలా స్ట్రాంగ్గా చెప్పింది. అందుకే రాజ్యాంగం ప్రకారం తేల్చడం కష్టమని పూర్తిగా ఎంపీలు, ఎంపీల మెజారిటీ మీదే ఆధారపడింది.
అంటే గెలిచిన ప్రజాప్రతినిధుల్లో ఎటు ఎక్కువ మంది ఉంటే వాళ్లదే అసలైన పార్టీ అని తేల్చేసిందనమాట.
ఖచ్చితంగా. షిండే వర్గానికి 40 మంది ఎంపీలు, 13 మంది ఎంపీల సపోర్టుందని, ఉద్ధవ వర్గానికి కేవలం 15 మంది ఎంపీలు, 5 మంది ఎంపీల సపోర్టే ఉందని లెక్క తేల్చింది ఈసీఐ. ఈ నంబర్స్ బేస్ మీదే షిండే వర్గాన్నే ఒరిజినల్ శివసేనగా గుర్తించి విల్లు బాణం గుర్తు వాళ్ళకిచ్చేసింది.
ఈ తీర్పు చాలా ముఖ్యమనిపిస్తుంది. ఎందుకంటే ఇది వారసత్వ హక్కు, బ్లడ్ రిలేషన్ కంటే కూడా ఎన్నికైన వాళ్ల సపోర్టే ఫైనల్ అని చెప్పింది. పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ ప్రకారం చూస్తే ఇది రామదాస్ గారి లాంటి ఫౌండర్ లీడర్ల అధికారానికి కూడా ఒక రకమైన ఛాలెంజ్ లాంటిదేమో.
ఆ విశ్లేషణ కరెక్టే. ఈ తీర్పు ఒక కొత్త ప్రిన్సిపుల్ను పెట్టింది. భవిష్యత్తులో పీఎంకే నుంచి బయటకు పంపబడ్డ అన్బుమణి రామదాస్ లాంటి వాళ్ళు రేపు తమకు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీల సపోర్టుందని చూపించగలిగితే వాళ్ళు కూడా పార్టీ మీద, గుర్తు మీద క్లెయిమ్ చేయడానికి ఇదొక బేస్ అవుతుంది. ఇది ఖచ్చితంగా ఫ్యామిలీ కంట్రోల్డ్ పార్టీల లీడర్లను ఆలోచింపజేస్తుంది.
ఇక పెద్దాడ నవీన్ గారు వ్యాసం చివర్లో ఇచ్చిన గణాంకాలు చూస్తే అసలు ఈ కుటుంబ రాజకీయాలు మన డెమోక్రసీకి ఎంత పెద్ద సమస్యగా మారాయో అర్థమవుతోంది. నిజంగా ఆ నంబర్లు షాకింగ్గా ఉన్నాయి.
అవును, అవి పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో చూపిస్తున్నాయి. దేశం మొత్తం మీద పార్లమెంట్, అసెంబ్లీల్లో ఉన్న ప్రజాప్రతినిధుల్లో దాదాపు 21-22% మంది రాజకీయ కుటుంబాల నుంచి వచ్చినవాళ్లేనట.
కానీ
కానీ పెద్దాడ నవీన్ గారు ప్రత్యేకంగా చెప్పిందేంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ సంఖ్య ఏకంగా 34%, దేశంలోనే హయ్యెస్ట్.
34 శాతమా? అంటే దాదాపు ప్రతి ముగ్గురిలో ఒకరు ఏపీలో పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నారన్నమాట. ఇది ప్రాంతీయ పార్టీలకే పరిమితమా?
అదే ఇక్కడ విషయం. వారసత్వ రాజకీయాలను తిట్టే నేషనల్ పార్టీల్లో కూడా ఇదుంది. బీజేపీలో 19%, కాంగ్రెస్లో 33%, సమాజ్వాదీ పార్టీలో అయితే 35% మంది ప్రజాప్రతినిధులు వారసులేనని పెద్దాడ నవీన్ గారు లెక్కలు చెప్తున్నాయి. సో ఇది ఏదో ఒక్క పార్టీ ప్రాబ్లం కాదు, మొత్తం సిస్టంలోనే ఉంది.
మరి మన ప్రజాస్వామ్యంలో ఇలా ఎందుకు జరుగుతోంది? పార్టీల్లో ఇంటర్నల్ డెమోక్రసీ లేదా? లేకపోతే గెలుపు గుర్రాల కోసం చూస్తున్నారా? లేక మన ఓటర్ల వైపు నుంచి కూడా ఏమైనా ఉందా?
అన్నీ కారణాలేనండి. పార్టీలకు క్షేత్రస్థాయిలో సరైన నిర్మాణం లేనప్పుడు ఒక ఫేమస్ ఫ్యామిలీ పేరనేది ఒక బ్రాండ్లా పనిచేస్తుంది. డబ్బులు తేవడానికి, ఓట్లు తేవడానికి ఈజీ అని పార్టీలనుకుంటాయి.
వినబిలిటీ ఫ్యాక్టర్ అన్నమాట.
అవును, గెలుపు గుర్రం కావాలి కాబట్టి లోకల్గా స్ట్రాంగ్గా ఉన్న పొలిటికల్ ఫ్యామిలీ వాళ్లకే టికెట్లిస్తారు. దీనివల్ల టాలెంటున్న కొత్త వాళ్లకు ఛాన్స్ రావడం లేదు. అయినా ఓటర్లు కూడా ఏమో, కులం చూసో, ప్రాంతం చూసో, లేక ఆ ఫ్యామిలీ పేరు చూసో వీళ్లని ఎన్నుకుంటూ ఉండటం కూడా దీన్ని కొనసాగేలా చేస్తోంది.
పెద్దాడు నవీన్ గారు ఈ రాజకీయ వంశాల లైఫ్ సైకిల్ని, అంటే అవి పుట్టడం, స్థిరపడటం, గొడవలు రావటం, చివరికి పతనం అవడం లేదా మారడాన్ని పాత రాజ్యాల హిస్టరీతో పోల్చడం కూడా బావుంది.
అవును, అది చాలా కరెక్ట్ పోలిక. మొదట కరుణానిధి, ఎన్టీఆర్, థాకరే లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ పార్టీని పెట్టి దాన్ని నిలబెడతారు, సృష్టి. తర్వాత తన వారసుడిని పెట్టి ఫ్యామిలీ డామినేషన్ను కన్సాలిడేట్ చేస్తారు, స్థిరీకరణ. మూడో స్టేజ్లో ఆ వారసత్వం కోసం గొడవలు మొదలవుతాయి, సంఘర్షణ. స్టాలిన్ అలగిరి, ఉద్ధవ్ రాజ్, జగన్ షర్మిల. చివరికి ఆ గొడవ వల్ల పార్టీ చీలిపోవచ్చు, శివసేన, లేదా మారిన పరిస్థితులకు తగ్గట్టు మారొచ్చు, ఎస్పీ. కాబట్టి పెద్దాళ్ల నవీన్ చెప్పినట్టు ఇది కేవలం ఒక సమస్య కాదు, మన డెమోక్రసీ ప్రాసెస్లో కలిసిపోయిన ఒక కాంప్లెక్స్ ప్యాటర్న్.
మొత్తానికి పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ భారత రాజకీయాల్లోని ఒక ముఖ్యమైన సెన్సిటివ్ నిజాన్ని మన ముందు పెట్టింది. ఈ కుటుంబ పార్టీలు ఎలా రాచరికాల్లా పనిచేస్తున్నాయో, ఈ వారసత్వ పోరు మన ప్రజాస్వామ్య విలువలకే ఎలా ఛాలెంజ్ విసురుతోందో ఆలోచింపజేసింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 34% వారసులే అనడం నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
అవును, ముఖ్యంగా శివసేన విషయంలో ఈసీఐ ఇచ్చిన తీర్పు, అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ మెజారిటీకే ఫైనల్ అథారిటీ అని చెప్పడం. ఇది భవిష్యత్లో ఇలాంటి ఫ్యామిలీ పార్టీల డైరెక్షన్ను, ఆ లీడర్ల పవర్ను ఎలా ఎఫెక్ట్ చేస్తుందో చూడాలి. ఇది కొన్ని కొత్త ఈక్వేషన్స్కి దారితీయొచ్చు.
నిజమే. సరే, ఇక ఈరోజు విశ్లేషణను ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన. ఈ రాజకీయ వారసత్వాలు, ఈ ఫ్యామిలీ డైనస్టీలు కేవలం ఆ లీడర్ల వల్లనో వాళ్ల కుటుంబ ప్రయోజనాల వల్లనో మాత్రమే ఇంత బలంగా ఉన్నాయా, లేక ఓటర్లుగా మన పాత్ర కూడా ఇందులో ఉందా? ఏదో ఒక రకంగా ఈ సిస్టమ్ ఇలాగే నడవడానికి మనమూ కారణమవుతున్నామా? దీని గురించి ఆలోచించండి.